Right, next exercise రావాలమ్మా. Round. Next exercise round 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 round. పెద్ద రౌండ్ అయితే ఈజీ. బా గింత స్లో ఉన్నారేంది మన వాళ్ళు? తక్కువ వచ్చేయాలి అంతే. సరే, ఈ ఎనిమిది నుంచి పది అయింది, ఈ రెండు గంటలు వేస్ట్ అయిందా? ఏమైనా ఉపయోగం ఉందా మనకు? ఉంది కదా, పని చేస్తుంది కదా కొంచెం. అయిపోయా. ఇది రోజు ప్రాక్టీస్ చేసుకుంటే అయిపోతుంది. ఏమున్నా చెప్పులు దీంట్లో. ఇంకొకటి స్పెసిఫిక్ ఎక్సర్సైజ్. ఏంటిది స్పెసిఫిక్ ఎక్సర్సైజ్? ఒకటే పక్క కాలు లాగితే ఏం చేయాలి, ఆ ఎక్సర్సైజ్. ఓకే రైట్. ఇక్కడ ఏం చేయాలంటే ఏ కాలు లాగితే ఆ కాలును మనం మడవాలి. ఏం చేయాలి? మడవాలి. కనిపిస్తుందా అందరికీ? మడిచిన తర్వాత కాలు రైట్ కాలు లాగితే రైట్ కాలే లిఫ్ట్ చేయాలి, లెఫ్ట్ లాగితే లెఫ్టే లిఫ్ట్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు రైట్ సయాటికా ఉంది. ఓకే, ఇది ఫస్ట్ రెండు ఎక్సర్సైజ్ చేసిన తర్వాతనే చేయాలి, డైరెక్ట్ చేయొద్దు. ఎందుకంటే ఫస్ట్ దాంట్లో పెల్విక్ అడ్జస్ట్ చేసినాం, రెండో దాంట్లో పెల్విక్ లిఫ్ట్ చేసినాం, మూడో దాంట్లో స్పెసిఫిక్గా మనం పెల్విస్ మీద వర్క్ చేస్తున్నాం. రైట్ లెగ్ ప్రాబ్లం ఉంది నాకు, ఓకే, హిప్ ఇష్యూ ఉన్నా, మీకు సయాటికా ఉన్నా, లంబార్ ఇష్యూ ఉన్నా, L four L five disc ఉన్నా, ఏదున్నా దీన్ని ఏం చేసినాం మనం, this is the position. ఈ కాలును తీసుకెళ్ళి దీన్ని పక్కకు పెట్టాలి. చాలా బాగా జాగ్రత్తగా చేయాలి, కరెక్ట్గా ఇష్టం ఉన్నట్టు చేస్తే కాదు. వెళ్ళిన తర్వాత ఈ కాలు ఉందా, అపోజిట్ కాలు, దీన్ని ఇటు మలపాలి. ఇటు మలిపితే ఎవరు మలపనియరు, ఈ కాలు ఇది లాక్ అయిపోతుంది. ఇక్కడ పెల్విస్ లాక్ అయిపోయింది. వితౌట్ లాక్ నువ్వేం చేసినా వేస్ట్. ఓకే, లాక్ లాక్ అయిన తర్వాత మీరు లెగ్ ఎక్సర్సైజ్ చేసినారు కదా ఈ మూమెంట్. ఇప్పుడు ఈ కాలును పైకి లిఫ్ట్ చేస్తాం, పెల్విస్ పైకి లిఫ్ట్ చేసినాం, కళ్ళు మూసుకోవాలి, టెన్ కౌంట్ చేసుకోవాలి. Now then relax. Second step same, పైకి లిఫ్ట్ చేసినాం, టెన్ కౌంట్ చేసుకోవాలి. Now relax. Third time lift, ten count, relax. ఇంతే. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ సయాటికా ఉంది, ఏం చేస్తాం మనం? లెఫ్ట్ లెగ్ మడవాలి, లెఫ్ట్ లెగ్ను రైట్ లెగ్ అవుట్ సైడ్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు right leg out side bend చేయాలి దీన్ని, లెఫ్ట్ లెగ్ దీన్ని హోల్డ్ చేయాలి వెళ్ళకుండా, లాక్ అయిపోయింది. నౌ ఇప్పుడు ఏం చేస్తాం, right leg lift, count ten, relax. మళ్ళీ right leg lift, count ten, relax. Right leg lift, count ten, relax. Sciatica కానీ, మోకాలు నొప్పి ఉన్నా, పెల్విస్ ఇష్యూ ఉన్నా, టెయిల్ బోన్ ఇష్యూ ఉన్నా, లంబార్ ఇష్యూ ఉన్నా సింపుల్ రిజల్ట్ దీంట్లో. ఓకే, చేద్దామా? స్టార్ట్. పడుకోండి అందరు, మీకు తెలవాలి ఇంతే. అదే బెడ్లో పడుకొని చేసే ఎక్సర్సైజ్లు ఇవన్నీ. రైట్, ఏ కాలు ప్రాబ్లం ఉంటే ఆ కాలు లిఫ్ట్ చేసుకోండి, చేసుకోండి. ఓకే, ఏ కాలు ప్రాబ్లం లేకుండా రెండు కాళ్ళతో ప్రాక్టీస్ చేయండి. ఓకే, నేనేంటంటే ఒక్కొక్క కాలుకి చెప్తున్నా. అట్ లాక్, అంతే అంతే, లాక్ అటు సైడ్, ఇటు సైడ్ లాక్ సార్, అదొకే. థింక్ ఇది చేస్తున్నారా అందరూ?
ఈ సైడ్ పెయిన్ ఉంటుంది సార్ అమ్మకి.
मेरे को यहाँ वो गिर गए थे।
యాక్చువల్ ఫ్రాక్చర్ సార్ అది.
ఓకే, నార్మల్ పొజిషన్ ఇట్లా కాదు, నేను స్టెప్ బై స్టెప్ చెప్తా, చేయండి. నార్మల్ పొజిషన్, అందరు కాళ్ళు నార్మల్గా పెట్టేయండి. ఓకే, లెఫ్ట్ లెగ్ మోల్డ్ చేయండి, అందరూ చెప్పింది చేయండి. లెఫ్ట్ లెగ్ మడవండి, రైట్ లెగ్ మోకాలు పక్కకు పెట్టండి. ఓకే, రైట్ లెగ్ను అవుట్ సైడ్ లాక్ చేయండి. ఓకే, ఇప్పుడు రైట్ లెగ్ పైకి లిఫ్ట్ చేయండి, pelvis. Close your eyes, count ten. ఏకం, ద్వి, త్రీణి, చత్వారి, పంచ, షట్, సప్త, అష్టౌ, నవ, దశ. రిలాక్స్. రెండోసారి మళ్ళీ లిఫ్ట్ చేయండి కాలు వెనక్కి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. Relax అంటే కాలు తీయమని కాదు, పొజిషన్ సేమ్. మూడో రౌండ్ మళ్ళీ కాళ్ళను వెనక్కి లాగండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. కాళ్ళను ఫ్రీగా వదిలేయండి.
పాదం ఇట్లుండాలా లేదా ఇట్లుండాలా?
ఇప్పుడు ఆపోజిట్ లెగ్, రైట్ లెగ్ మడవండి, లెఫ్ట్ లెగ్ మోకాలు పక్కకు పెట్టండి, లెఫ్ట్ లెగ్ లాకేయండి. ఓకే, కళ్ళు మూసుకోండి. లెఫ్ట్ లెగ్ పెల్విస్ను పైకి లాగండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. ఆ పెల్విస్ను ఫ్రీగా వదిలేయండి. మళ్ళీ tight. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. Last పైకి లిఫ్ట్ చేయండి. ఏకం, ద్వి, త్రీణి, చత్వారి, పంచ, షట్, సప్త, అష్టౌ, నవ, దశ. రిలాక్స్. ఏం చేస్తున్నామో దేవునికే తెలుసు. రైట్, లెఫ్ట్ సైడ్ మరి లేవండి, నడవండి, ట్వంటీ స్టెప్స్ వాక్ చేయండి. లెఫ్ట్ సైడ్ తిరిగి లేచి వాకింగ్ చేయండి.
రండి, ఎవరి కుర్చీలలో వాళ్ళు కూర్చోండి, మళ్ళీ మీ సీట్లలో మీరు కూర్చోండి, కూర్చోండి. క్లోజ్ చేసుకుందాం మనం ప్రోగ్రామ్. ఎవరి కుర్చీలలో వాళ్ళు కూర్చోండి.
ఇది ఇది పెయిన్ ఉంటే ఇది గుంజాలి, పై గుంజుకోవాలి.